ఈరోజు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు మంచి న్యూస్ ఇప్పుడే తెలంగాణ హైకోర్టులో కాళేశ్వరం ప్రాజెక్టు మీద జరిగిన అవినీతిని రుజువులతో వినిపించాను కోర్టు వన్ లో గారు అసోసియేట్ జస్టిస్ వాదనలు విన్న తరువాత ఆ సిబిఐ వారు స్టేట్ గవర్నమెంట్ వారు ఎన్నో వాదనలు చేయడానికి ప్రయత్నించినప్పటికీ చీఫ్ జస్టిస్ గారు వన్ మినిట్ కూడా వాళ్ళకి ఎవరికి టైం ఇవ్వలేదు ఎందుకంటే నేను చెప్పాను కాళేశ్వరం ప్రాజెక్టు లక్ష ఐదు వేల కోట్లు అవినీతి జరిగింది కాగ్ రిపోర్ట్ ప్రకారం ఫార్టీ ఎయిట్ థౌసండ్ క్రోరు ప్రైవేట్ ఇన్వెస్టిగేషన్ ఫిఫ్టీ థౌజండ్ క్రోరు దాని ద్వారా రెండు లక్షల కోట్లు తెలంగాణ ప్రజలకు అప్పులు డబ్బున్న మెగా కృష్ణ రెడ్డి బిలియన్లు బిలియన్లు సంపాదించి మిలియన్లు వందల కోట్ల రూపాయలు అన్ని పొలిటికల్ పార్టీలకి ఇచ్చేసి నీతి న్యాయం లేకుండా ఇంకా రాష్ట్రాన్ని దోచుకుంటున్నాడు కర్ణాటక ఆంధ్రప్రదేశ్ ఈ రాష్ట్రం రాజస్థాన్ రుజువులన్నీ వెళ్ళిన తర్వాత మీ ప్రేయరేట్ని అడిగారు ఎవరన్నారు సిబిఐ ఎంక్వైరీ చేయించండి లేదు స్టేట్ అపాయింట్ చేశారు రిటైర్డ్ జీల్ అరే రాష్ట్రంలో జరిగిన అవినీతి రాష్ట్రం ఎలాగా చూసుకుంటది రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కాకముందు ఇరవై ఏడు సార్లు సిబిఐ ఎంక్వైరీ చేయించాలని అడిగేరే చేయిస్తానని ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్కసారి కూడా నోరెందుకు ఇప్పట్లేదు చివరికి కోర్టు వన్ నేను అడిగిన ప్రేరణ ప్రకారం సిబిఐకి అందరికి డిరెక్షన్ ఇచ్చి కౌంటర్ ఫైల్ చేయమని అన్నారు థ్యాంక్ గాడ్ ఫర్ జస్టిస్ లేదంటే నేను సుప్రీం వెళ్తాను అలాగే రామేశ్వరం గారు ప్రాజెక్ట్ చూశారు కదా స్టాట్యూ కట్టారు అందులో ఎంత అవినీతి జరిగిందో మీరు షాక్ అవుతారు ఆరు వందల కోట్లు దేశ విదేశీయులు డబ్బులు ఇచ్చారు మూడు వందల యాభై కోట్లు ఈయన అన్నారు అసలు మూడు వందల యాభై కోట్లు ఎలా మిగిలించారో అతి త్వరలో అది కూడా మీ ముందుకు నేను తీసుకొస్తాను మీ కొరకు ఫైట్ చేస్తాను నీతి న్యాయం తెలంగాణ ప్రజలకు ఆంధ్రలకు మిమ్మల్ని రక్షించినంత వరకు ఈ దుష్ట అవినీతి దుర్మార్గ కుటుంబ కుల దోపిడీదారుల నుంచి అందుకే ప్రజాశాంతి పార్టీని ఈ కొండ గుర్తుకి మీరు ఓటేయండి విశాఖపట్నం ఎంపీగా గెలిపించండి రాష్ట్రాల్లో మన ఎంపీలు ఎమ్మెల్యేలు గెలిపించండి ఈ వీడియో అందరికీ పంపించండి